ఈ సూర్య సిరీస్ ని మీరందరూ చాలా బాగా ఆదరించారు. మీ ప్రేమ అభిమానులకి ఎంత చెప్పినా తక్కువే. మీ అందరి జీవితాల్లోనూ సూర్య లాంటి అబ్బాయి, శృతి లాంటి అమ్మాయి ఖచ్చితంగా ఉంటారు. ఈ సూర్య స్టోరీ అనేది నా ఫ్రెండ్ జీవితంలో జరిగిన ఒక యథార్థ సంఘటన. నేను మీ అందరిలోనూ కోరుకునేది ఒక్కటే, మనుషులు మనతో ఉన్నప్పుడే వాళ్ళు విలువ తెలుసుకోండి, వాళ్ళు పోయాక ఏడిస్తే లాభం లేదు. అండ్ ముఖ్యంగా నా team members Rupesh, Lokesh, heroine అమ్మగారికి thanks చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ రోజు ఈ సూర్య సిరీస్ ఎంత పెద్ద హిట్ అయింది. చాలా మంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఫాలో మాత్రం చేసుకోవట్లేదు. హండ్రెడ్ కే దగ్గరలో ఉన్నాం, ఫాలో చేసుకోండి. చాలా మంది అడుగుతున్నారు ఈ సూర్య స్టోరీ అయిపోయిందా అని. ఇంకా అయిపోయినట్టే. సీజన్ టూ అని ఏం లేదు. మీకు సీజన్ టూ కావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా సీజన్ టూ అని కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను. అండ్ ఫాలో మాత్రం చేసుకోవడం మర్చిపోకండి.
అత్త రామేడి.
అటెల్లాడు చూడరా.
రే నిజం చెప్పరా, మా సూర్యకి ఏమైంది?
యాక్సిడెంట్ అయింది కదరా, నువ్వు చూడలేదా?
యాక్సిడెంట్ అయితే మనకు ఒకటే దెబ్బలు తగలమేంటి? నీకు ఒక గిచ్చు కూడా లేకుండా బయటపడ్డామేంటి? మా దగ్గర నువ్వేదో దాస్తున్నావు, నిజం చెప్పరా, ఏమైంది మా సూర్యకి?